యాభై ఏళ్ల తిరుపతికి ఫేస్బుక్లో ఒక అందమైన మహిళతో పరిచయం అయింది. గుడ్ మార్నింగ్ వంటి చిన్న సందేశాలతో ప్రారంభమై ఆ పరిచయం కాస్త వాట్సాప్ మెసేజ్ల వరకు చేరింది. ఒకరోజు ఆ మహిళ, ఈ రోజు నా భర్త ఇంట్లో లేరు, మీరు మా ఇంటికి రావచ్చు అని అడ్రస్ను మెసేజ్ చేయగా తిరుపతి ఆమె ఇంటికి వెళ్ళాడు. ఇంతలో ఆ మహిళ, జాగ్రత్తగా ఉండండి, నా భర్త వెనుకదారి నుంచి రావచ్చు అని చెప్పింది. తిరుపతి భయపడుతూ ఏం చేయాలో అర్థం కాలేదు. కాసేపట్లోనే భర్త డోర్బెల్ను కొట్టాడు. వెంటనే ఆ మహిళ, మీరు క్లీనింగ్ సిబ్బంది అనుకుని నటించండి అని చెప్పి తలుపు తీయడానికి వెళ్ళింది. తిరుపతి వెంటనే కర్చీఫ్ తీసుకుని టేబుల్ను క్లీన్ చేయడం ప్రారంభించాడు. భర్త అనుమానంతో ఎవరితను అని అడిగాడు. ఆ మహిళ, ఇతను హౌస్ కీపింగ్ కంపెనీ నుంచి వచ్చారు అని చెప్పింది. భర్త సరదాగా, మీ కంపెనీ ఎంత ఛార్జ్ చేస్తారు అని అడిగాడు. భార్య చిరునవ్వుతో కంపెనీకి వెబ్సైట్లోనే డబ్బులు చెల్లించానని చెప్పింది. తిరుపతి ఈ ఘటన తర్వాత తీవ్ర అవమానాన్ని అనుభవించారు. వారి ఇంటి నుంచి బయటకు వచ్చిన వెంటనే అతని స్నేహితుని కలుసుకుని జరిగిందంతా నవ్వుతూ చెప్పాడు. ఆన్‌లైన్ పరిచయాలు ఆకర్షణీయంగా అనిపించవచ్చు, వాటిపై నమ్మకం ఉంచే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. నిజమే కదా, మీరేమంటారు?